మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ప్రీవియస్ పేపర్లోని ప్రశ్నలు ఉన్నది ఉన్నట్లుగా చూద్దాం. భూ అంతర్నిర్మాణంలోని ఈ పొర శిలాద్రవానికి ప్రధాన మూలం భూ ప్రావారం.
20వ శతాబ్దం మధ్యకాలానికి పూర్వం ఉత్పత్తి ప్రధానంగా వీటి మధ్య నిర్వహించబడింది, వివిధ దేశాల్లో అంతర్గతంగా.
ఈ రకమైన అడవులు ఖండాల పశ్చిమం వైపున మరియు నైరుతి అంచుల్లో ఎక్కువగా ఉన్నాయి. సరైన సమాధానం మధ్యధరా వృక్ష సంపద. 94వ ప్రశ్న, కింది వాటిలో అత్యధిక సాంద్రత కలిగి ఉన్న గ్రహంను గుర్తించండి. భూమి. 95వ ప్రశ్న, క్యోటో ప్రోటోకాల్ 1997 యొక్క ముఖ్య ఉద్దేశం భూగోళం వేడెక్కడం నుండి భూమిని రక్షించడం.
96. బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ ఖాతా BSBDA యొక్క ముఖ్య లక్షణం. ఇది 0 లేదా చాలా తక్కువ కనీస బ్యాలెన్స్ కలిగి ఉంటుంది. 97వ ప్రశ్న, క్రింది వాటిలో భారతదేశంలో ఆదేశిక సూత్రాల ప్రాథమిక ప్రయోజనం. ఆన్సర్ దేశానికి విధాన రూపకల్పనలో మార్గనిర్దేశం చేయడం.
98వ ప్రశ్న, మౌర్య సామ్రాజ్య కాలంలో భారతీయ సమాజం మరియు సంస్కృతికి సంబంధించిన వివరణాత్మక ఖాతాలకు ప్రసిద్ధి చెందిన గ్రీకు రాయబారి. సరియైన సమాధానం మెగస్తనీస్.
దక్కన్ పీఠభూమి తూర్పు మరియు దక్షిణ భాగాల్లోని తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో స్ఫటికాకార అగ్నిశిలపై అభివృద్ధి చెందిన నేలలు ఎర్ర నేలలు. 100వది. సాధారణంగా మధ్యతర శీతోష్ణస్థితి ఈ ప్రాంతం వద్ద గమనించవచ్చు. సముద్ర తీరానికి చాలా దగ్గరగా ఉన్న ప్రదేశాలు. 101. ఈ కారణంగా ఫిబ్రవరి 1917లో రష్యాలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయబడింది. జార్ నికోలస్ II తన సింహాసనాన్ని వదిలి పారిపోవడం. 102వ ప్రశ్న, కుమ్రం భీం ఈ ప్రదేశంను కేంద్రంగా చేసుకొని గెరిల్లా పోరాటం ప్రారంభించాడు. సరైన సమాధానం జోడేఘాట్.
103వ ప్రశ్న, చారిత్రక అధ్యయనాల సందర్శనంలో శాసనం అంటే? చారిత్రక అధ్యయనాల సందర్భంలో శాసనం అంటే రాయి లేదా లోహంపై చెక్కిన లేదా వ్రాసిన ఒక సందేశం. 104వ ప్రశ్న, సరళీకృత కేవైసీ నిబంధనల ప్రకారం ఒక చిన్న ఖాతా అంటే? చిన్న ఖాతాగా పరిగణించబడే బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ ఖాతా. 105వ ప్రశ్న, ఈ కారణం వలన బ్యాంకులు తమ డిపాజిట్లలో కొంత భాగాన్ని మాత్రమే నగదుగా ఉంచుకుంటాయి, ఖాతాదారులు ఉపసంహరించుకున్న డబ్బును చెల్లించడానికి.
106వ ప్రశ్న, క్రింది వాటిలో ఏది ఖండాంతర ఆఫ్రికా వాదంను ఉన్నతంగా వివరిస్తుంది? సరైన సమాధానం ఇది దేశం లేదా తెగతో సంబంధం లేకుండా ఆఫ్రికన్ ప్రజలందరి ఐక్యతను ప్రోత్సహించే ఆలోచన.
107వ ప్రశ్న, భారతదేశంలో కర్మాగారాలను లేదా వ్యాపారాలను నిర్వహించే సంస్థలు వారికి వచ్చే లాభాలపై చెల్లించాల్సిన పన్ను రకం? ఆన్సర్ కార్పొరేట్ పన్ను. 108వ ప్రశ్న, వ్యాపార పవనాలు ఈ పీడన ప్రాంతాల మధ్య వీస్తాయి. సరైన సమాధానం భూమధ్య రేఖ అల్పపీడన ప్రాంతం మరియు ఉప అయన రేఖ అధిక పీడన ప్రాంతం మధ్యన. 109వ ప్రశ్న, భారతదేశం యొక్క ఈ పీఠభూమి ఇండియన్ ఫలకంపై సవారీ చేస్తుంది. దక్కన్ పీఠభూమి. ఈ పంట సాగుకు ఏడాది పొడవునా వెచ్చని మరియు అర్ధ శీతోష్ణ స్థితితో పాటు హిమరహిత వాతావరణం ఉండాలి. తేయాకు. 111, United Nations Beijing Declaration and Programme of Action 1995 యొక్క ముఖ్య ఉద్దేశం? లింగ సమానత్వం మరియు మహిళా సాధికారిత. 112, 1989లో యుఎన్ఓ రూపొందించిన అంతర్జాతీయ బాలల చార్టర్ ప్రకారము క్రింది వాటిలో ఒకటి బాలల హక్కు. వీలైనంత వరకు తల్లిదండ్రులతో కలిసి జీవించే హక్కు. 113, ఆశయాలు లక్ష్యాలకు సంబంధించి ఈ క్రింది వాక్యాల్లో సరైన వాడిని ఎంచుకోండి.
ఏ, సి మాత్రమే సరైనవి. అంటే ఏ అంటే ఆశయాల సాధన, ఆశయాలు సాధారణమైనవి, లక్ష్యాలు నిర్దిష్టమైనవి. సి అంటే ఆశయాల పరిధి విశాలం, లక్ష్యాల పరిధి పరిమితం. 14వది, 2013లో రూపొందించిన జాతీయ ఆహార భద్రతా చట్టం యొక్క ఉద్దేశం ప్రజల ఆహార హక్కును చట్టబద్ధం చేయడం. 115. జీడిపి ప్రధానంగా దీన్ని కొలుస్తుంది. ఉత్పత్తి చేయబడిన అన్ని తుది వస్తువులు మరియు సేవల మార్కెట్ విలువను. 116. ధరల సూచికలు గురించి సరియైన ప్రకటనను గుర్తించండి. ధరల సూచికలు కాలక్రమేణా ధరలలో వచ్చే మార్పు శాతాన్ని చూపుతాయి. 117. యుద్ధ పరికరాలు, భూగోళ శాస్త్ర నిఘంటువు అనునవి వనరుగా ఈ ఆధారాలకు ఉదాహరణ. ఒకటవది ప్రాథమిక ఆధారము, రెండవది గౌణ ఆధారం. 118వ ప్రశ్న, క్రింది ఉత్పత్తి కారకాల్లో ఒకటి నిర్వహణ పెట్టుబడి కిందకి వస్తుంది. ముడి పదార్థాలు మరియు ఉత్పత్తి కోసం డబ్బు.
119వ ప్రశ్న, భారత రాష్ట్రపతి ఈ రంగంలో ఆచరణాత్మక అనుభవం ఉన్న ప్రముఖ వ్యక్తులైన 12 మందిని రాజ్యసభకు సభ్యులుగా నామినేట్ చేస్తారు. సరైన సమాధానం సాహిత్యం, విజ్ఞాన శాస్త్రం, కళ మరియు సామాజిక సేవ. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మా ఛానల్ను మరిన్ని వీడియోల కొరకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు.
ఇప్పుడు 120వ ప్రశ్న, ఉత్తరార్ధగోళంలో కుడివైపుకు మరియు దక్షిణార్ధగోళంలో ఎడమవైపుకు గాలులను తిప్పడానికి కోరియోలిస్ ఫోర్స్ బాధ్యత వహిస్తుందని ఈ నియమం పేర్కొంది. సరైన సమాధానం ఫారెల్స్ నియమం.
ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు పాఠశాల విద్యార్థులచే దగ్గరలోని గ్రామంలో పరిశుభ్రత క్యాంపును నిర్వహించాడు. ఈ కృత్యం దీనికి సంబంధించినది. పాఠశాలను సమాజం వద్దకు తీసుకొని పోవడం. 122. హైగ్రోమీటర్ దీన్ని కొలవడానికి ఉపయోగించే పరికరం. గాలిలో ఉన్న నీటి ఆవిరిని కొలవడానికి.
123. భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీకి ప్రధాన రాజ్యాంగ సలహాదారు బెనగల్ నరసింగారావు. 124. ధరల సూచిక 100 దీన్ని సూచిస్తుంది. ధరలు ఆధార సంవత్సర సగటు స్థాయిలో ఉన్నాయి. 125. నైజీరియా యొక్క నైరుతి భాగంలో ఈ తెగకు చెందిన ప్రజలు ఎక్కువగా ఉన్నారు. యోరూబా తెగ. 126. రైతు తన గ్రామంలో సొంత కొట్టం కలిగి ఉండడం ఈ ఉత్పత్తి కారకం కిందికి వస్తుంది. భూమి. 127. పతన కోణం దీన్ని సూచిస్తుంది. భూమి ఉపరితలాన్ని సూర్యుని కిరణాలు తాకే కోణాన్ని సూచిస్తుంది.
128వ ప్రశ్న, భారతదేశంలోని ప్రారంభ బ్యాంకర్లైన జగత్ సేత్ మరియు షాలు వారి రసీదులతో బ్యాంకింగ్ వ్యవస్థను ఎలా తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు? సరియైన సమాధానం మూడవది, వారు ఇచ్చిన రసీదులు దేశవ్యాప్తంగా ఆమోదించబడ్డాయి.
ఓరోజెనిక్ అనే పదం ఓరెస్ అనే గ్రీకు పదం నుండి గ్రహించబడినది. ఓరెస్ అనగా పర్వతం.
130వ ప్రశ్న, మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత 1919లో జరిగిన వర్సైల్స్ శాంతి సమావేశంలో పాల్గొనడానికి మొదటి ప్రపంచ యుద్ధంలో గెలిచిన దేశాలు ఈ దేశాలను ఆహ్వానించలేదు. జర్మనీ, ఆస్ట్రియా మరియు టర్కీ. 131వ ప్రశ్న, బెంగాల్లో జోతేదారుల పెరుగుదలకు ఈ వ్యవస్థ దోహదపడింది. సరియైన సమాధానం జమీందారీ వ్యవస్థ.
132. దీనికి ఈ కింది వాటిని జతపరచండి. చూడండి, ఏ మూడవది అంటే చాణక్యుడు అర్థశాస్త్రం, B Amartya Sen the ideal of justice, C రెండవది అంటే Mother Teresa Nirmal Hriday missionary of charities స్థాపన. 133. జ్ఞానాత్మక పరిశీలన పరిమాణం నందు గల మూల్యాంకనం అనే కేటగిరీలో ప్రతిస్పందించుట అను క్రియాశీలక పదం ఈ జ్ఞాన పరిణామ స్థాయికి ఉదాహరణ. అధిజ్ఞానాత్మక జ్ఞానం. 134. కింది వాటిలో లింగ నిష్పత్తి ఉత్తమంగా వివరించే స్టేట్మెంట్ ఏది? జనాభాలో ప్రతి 1000 మంది పురుషులకు గల స్త్రీల సంఖ్య.
135. ఇచ్చిన స్టేట్మెంట్ను అధ్యయనం చేసి సరియైన సమాధానాన్ని ఎంచుకోండి. ఏ సరి అయినది, బి కాదు. భారత పార్లమెంట్లో ద్రవ్య బిల్లును సమర్పించడానికి రాష్ట్రపతి ముందస్తు అనుమతి అవసరం. ఇది సరి అయినది.
ద్రవ్య బిల్లును ఆమోదించడంలో రెండు సభల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోతే భారత రాష్ట్రపతి పార్లమెంటు ఉభయ సభల ఉమ్మడి సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. ఇది సరి అయినది కాదు. శీతోష్ణ స్థితి అను పాఠాన్ని అధ్యయనం చేయడానికి ముఖ్యంగా ఉష్ణోగ్రత, వాతావరణ పీడనం, ఆర్ద్రత స్థాయి, వర్షపాతం గురించి తెలుసుకోవాలి. అందుకోసం సాంఘిక శాస్త్రంతో పాటు ఈ పాఠ్య విషయ పరిజ్ఞానం అవసరం. మొదటిది సరైన సమాధానం, భౌతిక రసాయన శాస్త్రం.
చట్టం ముందు అందరూ సమానులే. ఉదాహరణలతో వివరించండి అన్నది ఈ విద్యా ప్రమాణంను సాధించడానికి ఉద్దేశించబడిన కృత్యం. విషయావగాహన. 138. నాసిక్ శాసనాలు ప్రధానంగా ఈ చారిత్రక వ్యక్తికి సంబంధించినవి. గౌతమి బాలశ్రీ.
139వ ప్రశ్న. నియమితుడైన ఒక ఉపాధ్యాయుడు నిర్ధారిత సమయంలోపు మొత్తం పాఠ్యాంశాలన్నింటినీ పూర్తి చేయాలి అనున్నది విద్యా హక్కు చట్టము RTE 2009లోని ఈ సెక్షన్లో పొందుపరచబడింది. రెండవది సరైన సమాధానం, సెక్షన్ 24 సబ్సెక్షన్ 1C. 140వ ప్రశ్న. డిమాండ్ డిపాజిట్ల లక్షణానికి సంబంధించి సరైన స్టేట్మెంట్ను గుర్తించండి. డిమాండ్ డిపాజిట్లను చెక్కు లేదా ఎలక్ట్రానిక్ మార్గాల ద్వారా చెల్లింపుల కోసం ఉపయోగించవచ్చు అనేది సరైన సమాధానం. 141 ప్రశ్న. డిపాజిటర్లు మరియు రుణగ్రహీతల మధ్య బ్యాంకులు ఏ విధమైన పాత్ర పోషిస్తాయి? రెండవది సరైన సమాధానం. బ్యాంకులు మిగులు నిధులు జమ చేసిన వారు మరియు నిధులు అవసరమైన వారి మధ్య మధ్యవర్తిత్వం వహిస్తాయి.
142. భావన పటానికి సంబంధించిన ఈ క్రింది వాక్యాల్లో సరైన వాటిని ఎంపిక చేయండి. భావనలు మరియు ఆలోచనల మధ్య గల సంబంధాన్ని భావనా పటం దృశ్య రూపంలో చూపిస్తుంది. భావనా పటాలు తార్కిక ఆలోచన మరియు అధ్యయన నైపుణ్యాలను పెంపొందించుటకు ఒక మార్గంగా పనిచేస్తాయి. భావన పటాలు వివిధ విభాగాల్లోని భావనలు, రంగాల మధ్య లింకులు లేదా సంబంధాలను కలిగి ఉంటాయి. అంటే ఏ, బి, సి ఈ మూడు సరి అయినవి.
143వ ప్రశ్న, సహకార అభ్యసనానికి సంబంధించి ఈ క్రింది వాటిలో సరి అయిన వాటిని ఎంపిక చేయండి. ఏ మరియు సి మాత్రమే సరైనవి. ఏ సహకార అభ్యసనం జట్టు సభ్యుల ప్రయత్నాలు మరియు అభ్యాసకుల మధ్య సహకారాన్ని విశ్వసిస్తుంది. బి సహకార అభ్యసనం సాంఘిక అభ్యసనాన్ని నొక్కి చెబుతుంది. 144వ ప్రశ్న, పౌరనీతి స్థానంలో రాజనీతి శాస్త్రం అను పదం ఉపయోగించాలని సూచించిన విధానం విద్యా ప్రణాళిక చట్టం, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005. 145వ ప్రశ్న, భారతదేశంలో రాష్ట్రపతి వీరి సలహాపై ఒకసారి ఒక సంవత్సరంకి మించకుండా జాతీయ అత్యవసర పరిస్థితి వంటి ప్రత్యేక పరిస్థితుల్లో లోక్సభ పదవీ కాలాన్ని పొడిగించవచ్చు. కేంద్ర మంత్రిమండలి. 146వ ప్రశ్న, కింది వాటిలో కాంటూర్ రేఖలకు సంబంధించి సరి అయిన స్టేట్మెంట్ను గుర్తించండి. ఒక కాంటూర్ రేఖ పైన ఉన్నటువంటి అన్ని ప్రదేశాలు సముద్ర మట్టం నుండి ఒకే ఎత్తులో ఉంటాయి. 147వ ప్రశ్న, మాన్యుస్క్రిప్ట్ అంటే? సరైన సమాధానం చేత్తో వ్రాసిన పత్రం. ఇప్పుడు 148వ ప్రశ్న, నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క ముఖ్యమైన లక్ష్యాలకు సంబంధించి కింది వాక్యాల్లో సరైన వాటిని ఎంపిక చేయండి. ఏ బోధనాభ్యసన ప్రక్రియలో మూల్యాంకనాన్ని అంతర్భాగం చేయుట. బి ఆశించిన సాధన ప్రమాణ స్థాయిని కొనసాగునట్లు చేయుట. సి స్వీయ మూల్యాంకనానికి అవకాశం కల్పించుట. ఈ మూడు సరి అయినవే. 149వ ప్రశ్న, 1764 బాక్సర్ యుద్ధంలో పాల్గొన్న మూడు శక్తులు. దీనికి ఆన్సర్ చివరిది, British East India Company, Bengal నవాబు మరియు మొఘల్ చక్రవర్తి. చివరి ప్రశ్న 150వ ప్రశ్న, జాతీయ మానవ హక్కుల కమిషన్ సుమోటో విచారణ నిర్వహించవచ్చు. సుమోటో విచారణ అనగా? మొదటిది సరైన సమాధానం, తనంతట తానుగా విచారణ చేపట్టడం. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.